పెట్రోల్ బంకులో టాయిలెట్కు తాళం, యజమానికి లక్షా అరవై ఐదు వేల రూపాయల ఫైన్. పెట్రోల్ బంకులో టాయిలెట్కు తాళం వేసినందుకు సదరు బంకు యజమానికి లక్షా అరవై ఐదు వేల రూపాయల జరిమానా పడింది. ఈ ఘటన కేరళలో జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు మే ఎనిమిదిన రాత్రి పదకొండు గంటల సమయంలో పతనంతిట్ట జిల్లాకు చెందిన జయకుమారి అనే ఉపాధ్యాయురాలు కారులో వెళ్తూ కోజికోడ్ జిల్లా పయ్యోలిలోని పెట్రోల్ బంకులో పెట్రోల్ కొట్టించుకున్నారు. ఆ తర్వాత ఆమె టాయిలెట్ కోసం వెళ్ళగా తాళం వేసి కనిపించింది. అక్కడ పనిచేస్తున్న సిబ్బంది మేనేజర్ టాయిలెట్ తాళం తీసుకొని ఇంటికి వెళ్ళిపోయారని చెప్పారు. దాంతో ఆమె పోలీసులకు సమాచారం అందించారు. వారు వచ్చి తాళం పగలగొట్టి టాయిలెట్ను తెరిపించారు. తర్వాత జయ వినియోగదారుల ఫోరానికి ఫిర్యాదు చేశారు. ఫోరం బంకు యజమానికి లక్ష అరవై ఐదు వేల రూపాయల జరిమానా విధించింది. ప్రతి పెట్రోల్ బంకులో వినియోగదారులు టాయిలెట్ ఉపయోగించుకునే సౌకర్యం ఉంది. వినియోగదారులు ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చు. ఏ పెట్రోల్ బంక్ వారైనా అలాంటి సౌకర్యాలను కనుక కల్పించిన ఎడల వినియోగదారుడు కన్జ్యూమర్ ఫోరంలో కంప్లైంట్ చేయవచ్చు. కన్జ్యూమర్ ఫోరం వారికి తగిన న్యాయం చేస్తుంది. విశాఖపట్నంలో వినియోగదారుల ఫోరంలో ఫిర్యాదు చేయడానికి మీరు ఒకటి ఎనిమిది సున్నా సున్నా ఒకటి ఒకటి నాలుగు సున్నా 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 లేదా సింపుల్గా ఒకటి తొమ్మిది ఒకటి ఐదు అంటే పంతొమ్మిది వందల పదహైదు అనే నెంబర్కు నేషనల్ కన్జ్యూమర్ హెల్ప్లైన్కు కాల్ చేయవచ్చు. లేదా consumer helpline dot G O V dot in అనే వెబ్సైట్లో ఆన్లైన్లో నమోదు చేసుకోవచ్చు. మీరు మీ ఫిర్యాదును ఎనిమిది ఎనిమిది సున్నా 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 ఒకటి తొమ్మిది ఒకటి ఐదుకి ఎస్ఎంఎస్ కూడా చేయవచ్చు. వారు మీకు తిరిగి రిప్లై ఇస్తారు. జాతీయ వినియోగదారుల హెల్ప్లైన్ను సంప్రదించిన తర్వాత కూడా సమస్య పరిష్కారం కాకపోతే మీరు విశాఖపట్నం జిల్లాలోని వినియోగదారుల వివాదాల పరిష్కార కమిషన్కు అధికారిక ఫిర్యాదును దాఖలు చేయవచ్చు.